ఓం శ్రీ గణేశాయ నమః. మా కుటుంబ సభ్యుల తరఫున మీ అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. పూజకు ముందు గణేశుడి మట్టి బొమ్మకి లేదా వెండి విగ్రహం సిద్ధం చేయాలి. శుద్ధమైన స్థలంలో పూజా మండపం ఏర్పాటు చేయాలి. పూలు, పండ్లు, నీళ్లు, అక్షింతలు, కర్పూరం, దీపాలు, నైవేద్యం ఇవన్నీ సిద్ధం చేసి పక్కన ఉంచుకోవాలి. పంచామృతం తయారు చేయాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో. పూజా విధానం: పూజను శుభముహూర్తంలో ప్రారంభించాలి. మొదటిగా గణేశునికి అభిషేకం చెయ్యాలి. తర్వాత గణేశుడికి పుష్పాలతో అలంకరించాలి. గణేశ అష్టోత్తర శతనామావళి పఠించాలి. నైవేద్యంగా మోదకాలు, పండ్లు సమర్పించాలి. హారతి ఇవ్వాలి. దీపారాధన చెయ్యాలి. భక్తులు గణేశుణ్ణి ప్రదక్షిణలు చెయ్యాలి. సాధారణంగా 3 ప్రదక్షిణలు చేస్తే చాలు. కుటుంబ సభ్యులతో కలిసి పూజలో పాల్గొనాలి. పూజలో భాగంగా తుంప చెట్లు ఆకులను వినాయకుడికి సమర్పించడం ప్రత్యేక విశిష్టత కలిగినది. ఈరోజు నూనె తీయడం, చంద్రుణ్ణి చూడడం నివారించాలి. భక్తులు గణపతి కథను చదవాలి లేదా వినాలి. vinayakachavithi విశిష్టత: ఈ పండుగ భక్తులకు శుభం, విజయం, మంగళం అందించే రోజు. విఘ్నేశ్వరుడుగా పూజించబడే గణేశుడు అన్ని కష్టాలను తొలగించి విజయాన్ని ప్రసాదిస్తాడని విశ్వాసం. అందుకే vinayakachavithi ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఒక్కసారి చంద్రుడు గణేశుని పింగళ రూపాన్ని చూసి నవ్వాడు. దాంతో గణేశుడు ఇప్పటి నుంచి నన్ను చంద్రుణ్ణి చూసిన వారికి అపకీర్తి కలుగుతుంది అని శాపమిచ్చాడు. ఆ శాపం వల్ల చంద్రుని దర్శనం అనర్థాలకు దారితీస్తుందని భావించి vinayakachavithi నాడు చంద్రుణ్ణి చూడకూడదు అని అంటారు. కానీ చంద్రుని స్తోత్రాన్ని చదివి శాప విమోచనం పొందవచ్చు. vinayakachavithi పండుగ మన సంస్కృతిని, కుటుంబ బంధాలను, భక్తిని ఒకే చోట కలిపే అద్భుత పండుగ. శుభ ప్రారంభానికి ప్రతీక అయిన గణపతిని పూజించి ప్రతి ఒక్కరూ శాంతి, సంపద, విజయం పొందాలని ఆకాంక్షించాలి. ఆ విఘ్నేశ్వరుడు మా కుటుంబాన్నే కాదు, మీ అందరినీ కూడా మంచిగా చూడాలని, ఆయురారోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ గణేశాయ నమః.